ఎవరికి భయం పుట్టించాలి?
అపవాది అయిన సాతాను.
అపవాదైనటువంటి సాతాను గానికి నీవు భయమును పుట్టించేదానివిగా మారాలి. హల్లెలూయా. ఈరోజు చాలా మంది జీవితాల్లో చూడండి, కుటుంబాల్లో ఇద్దరుంటారా, వారిలో ఎవరో మూడో వ్యక్తిగా తిరిగినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. నాకు కొంతమంది ఫోన్ చేశారు, అన్నా ఇదిగో మేము పండుకున్నామన్న ఇంట్లో పండుకుంటే రేకులు బడబడ బడబడ బడ సౌండ్ వస్తుంది. రేకులు కదక్క అట్నే వస్తుందిలే అని నేనన్నా. లేదన్నా ఎవరో మనిషి దొరికినట్లుగా అనిపిస్తుంది. మా అన్న మేము ఉన్నది ఇద్దరమే, కానీ మా ఇంట్లో ఎవరో మూడో వ్యక్తి తిరుగుతున్నట్లు కనిపిస్తుందన్న, దేవుడేమో. హల్లెలూయా. కొంతమంది ముగ్గురు ఉంటారు, ఆ ముగ్గురింట్లో ఎవరో నాలుగో వ్యక్తిగా తిరుగుతున్నట్లు కనిపిస్తూ ఉంటారు. హల్లెలూయా. ఎవరో నాలుగో వ్యక్తి ఆ ఇంట్లో ఉన్నట్లుగా, వారిని పలకరించినట్లుగా, వారిని పిలిచినట్లుగా, హల్లెలూయా, వాళ్ళని లేపినట్లుగా, ఎవరో వారిని వెంబడిస్తున్నటువంటి ఆ ముగ్గురింట్లో ఎవరో ఒక నాలుగో వ్యక్తి ఆ ఇంట్లో వారితో నివాసం చేస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంటది. కొంతమంది కుటుంబాల్లో నలుగురు ఉంటారా, ఆ నలుగురిలో చూడండి ఎవరో ఒక ఐదో వ్యక్తి తిరుగుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటది. వారు అనుకుంటారు, వామ్మో ఇక్కడ మనం కాక ఎవరో ఏదో శక్తి మన మధ్యలో ఉందంటే యేసు ప్రభువే మన మధ్యలో ఉన్నాడు అనుకుంటారు. హల్లెలూయా. ఏంటట? యేసు ప్రభు మన మధ్యలో ఉన్నాడు, మనం ఉన్నది నలుగురమేగా. షడ్రక్ మేషక్ అబేద్నెగోలను చూడండి, రాజు ఏం చేశాడు? ఎక్కడ వేశాడు? అగ్నిగుండంలో వేశాడు. ఒరే నువ్వు ఆ ప్రతిమకు మొక్కుతేనే సరి, లేకపోతే అగ్నిలో పడేస్తా అంటే, రాజా జీవము కలిగిన దేవుడు యెహోవా తప్ప, ఆయనకు తప్ప మేము ఎవరికి సాగిల పడము, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, నా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు. ఒకవేళ రక్షించకపోయినా సరే మేము ఆ విగ్రహానికి మేము మొక్కము అంతే. అరే మీరు మంచోళ్ళురా, మీరు చాలా మంచోళ్ళు, మీరు జ్ఞానం కలిగిన వాళ్ళు, ప్రార్థన పరులు, మీరు మంచి వాళ్ళు, ఇంకో అవకాశం ఇస్తున్నాను. కానీ ఒక్కసారి మీ మేలు కోరి చెప్తున్నా, ఆ విగ్రహానికి మీరు మొక్కుతేనే సరి, లేకపోతే అగ్నిలో ఏడంతలు చేసి దాంట్లో వేసి పడేస్తామని. రాజా నువ్వు ఏడంతలు కాదు, దాన్ని రెండు చేసుకొని 14 అంతలు వేసినా మంచిదే, మేము అందులో పడితే మా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు. ఒకవేళ రక్షించకపోయినా సరే మేము మాత్రం మా దేవునికి తప్ప ఈ విగ్రహానికి మేము మొక్కము.
తీసుకుపోయి ఏం వేశారు? తీసుకుపోయి అగ్నిగుండములో వేశారు. అగ్నిగుండములో వేసిన వెంటనే చూడండి, మరి రాజు చూస్తున్నాడా, బాగా కాలిపోతున్నట్టుందని ఇట్లా చూస్తే లోపట నాలుగో వ్యక్తి కనబడుతున్నాడు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని స్తుతిద్దాం. లోపట నాలుగో వ్యక్తి కనబడుతున్నాడు. వేసింది ముగ్గురే. రే మంత్రి ఇట్రా, ఏంటయ్యా పిలిచారంటే, ఏం లేదు కానీ ఆ అగ్నిగుండంలో ఎంతమందిని వేసాం మనం? దావీదు ఉన్నాడా మన పక్కన? దానియేలు ఉన్నాడా? ఎంతమందిని వేసినాం లోపట అంటే ముగ్గురిని వేసాం. ఏ లెక్క కరెక్టేనా? లెక్క తప్పావా? లేదయ్యా, లెక్కేం తప్పలేదు, ముగ్గురిని వేసాంగా. జనాలందరూ విగ్రహానికి మొక్కుతుంటే ముగ్గురే కదయ్యా నిలబడింది, షడ్రక్ మేషక్ అబేద్నెగో వాళ్ళే కదయ్యా ఉంది అంటే, లేదయ్యా, మరి ఒకవేళ మనల్ని ముగ్గురెత్తే ఆ నాలుగో వ్యక్తి ఎవరు? అగ్నిగుండములో మనం వేసింది ముగ్గురినైతే ఆ నాలుగో వ్యక్తి ఎవరు? ఆ అగ్నిగుండములో వేయబడిన షడ్రక్ మేషక్ అబేద్నెగోల యొక్క వెంట్రుకలు కాలిపోవడం లేదేంటి? వాళ్ళ బట్టలు కాలిపోవట్లేదేంటి? వారు అందులో అగ్నిలో సంతోషంగా నాట్యం వేస్తున్నారేంటి? గంతులు వేస్తున్నారేంటి? ఆ ముగ్గురినే కదా మనం వేసింది, ఆ నాలుగో వ్యక్తి ఎవరు? అగ్ని గుండములో ఆ ప్రకాశిస్తున్న వారు ఎవరు? ఆ మనుష్య కుమారుణ్ణి పోలిన వారు ఎవరు? ఆ లోక పాపములను మోసుకొని పోవు గొర్రె పిల్ల ఎవరు? మన పాపముల కొరకు ప్రాణం పెట్టి రక్తమును చిందించి ఈ లోక పాపముల నుంచి విమోచించగలిగిన దేవుడు ఎవరు? ఎవరయ్యా ఆ నాలుగో వ్యక్తి ఎవరు అని చూస్తున్నారు. హల్లెలూయా. ఆ నాలుగో వ్యక్తి చూడండి, వాళ్ళు అంటున్నారు అక్కడ ఉన్నటువంటి సైనికులు, అయ్యా వారు ఆరాధించే దేవుడు, వారు ఆరాధించే దేవుడు సర్వశక్తివంతుడు. కొట్టు చప్పట్లు ఇస్తున్నావు. వారు ఆరాధించే దేవుడు నమ్మదగిన దేవుడు, ఎలాంటి పరిస్థితుల్లో నుంచైనా విడిపించగలిగిన సామర్థ్యము కలిగిన దేవుడు.
ఆమేన్.
ఎర్ర సముద్రము నుండి ఈ రెండు పాయలు చేసిన దేవుడే వారి దేవుడు.
ఆమేన్.
హల్లెలూయా. ఆకాశమును తెరిచి దేవదూతలు భుజించే ఆ మన్నాను ఇదిగో కురిపించిన దేవుడే వారి దేవుడు.
ఆమేన్.
ఇజ్రాయేలులకు బండ నుండి నీళ్ళిచ్చిన దేవుడే ఆ దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా. ఇదిగో అపవాదైన సాతానైనటువంటి ఫరో చేతుల నుండి 20 లక్షల ఇశ్రాయేలులను విడిపించిన ఆ దేవుడే, ఆ దేవుడు. చప్పట్లు కొట్టు. ఆ దేవుడేనండి ఆ నాలుగో వ్యక్తిగా ఉన్నది ఆయనే. వామ్మో, ఈయన గుండెలు గబేళ్ళు అన్నాయి, గుండెలు గబేళ్ళు అన్నాయి. షడ్రక్ మేషక్ అబేద్నెగో మీరు బయటికి రండి అన్నాయి. హల్లెలూయా. ఎంతమంది ఉన్నారు? అగ్నిలో ముగ్గురు వేసేస్తే ఎంతమంది కనపడుతున్నారు? నలుగురు కనపడుతున్నారు. ఈరోజు ఇద్దరున్న కుటుంబంలో మూడో వ్యక్తి ఎవరో తిరుగుతున్నట్లు కనిపిస్తా ఉంటారు. ముగ్గురున్న కుటుంబంలో నాలుగో వ్యక్తి ఎవరో తిరుగుతున్నట్లు కనిపిస్తా ఉంటది, పిలుస్తా ఉన్నట్టు అనిపిస్తుంది. ఐదుగురు ఉంటే ఆరో వ్యక్తి ఎవరో మన కుటుంబంలో తిరుగుతున్నట్లు కనిపిస్తా ఉంటది. ఒక ఆరుగురు మన ఫ్యామిలీ అయితే ఏడో వ్యక్తి ఎవరో మన మధ్యలో తిరుగుతున్నట్లు కనిపిస్తా ఉంటది. ఈ ప్రాంతంలో ఉన్న మన కుటుంబాలే కావచ్చు, కానీ ఏదో ఒకటి మన మధ్యలో సంచరించుతున్నట్లు కనిపిస్తూ ఉంటది. హల్లెలూయా. అది ఏంటిదంటే అపవాది అయిన సాతాను. హల్లెలూయా. దేవుడు కాదు. ఏంటిదది? అపవాదైనటువంటి సాతానుగాడు మనలో ఒకరిగా తిరుగుతున్నాడు, మనలో ఒకరిగా భ్రమపరుస్తున్నాడు. ప్రాంతాలలో ఉన్నటువంటి మన కుటుంబాలే, కానీ ఏదో తెలియని దురాత్మ శక్తులు సంచరించుతున్నాయి. దురాత్మ శక్తులు ఇదిగో తిరుగుతున్నాయి. ఎవరిని మిరింగుదుమా అని అపవాదైన సాతాను గర్జించు సింహము వలె ఇదిగో తిరుగుతున్నాడు. ఏ కుటుంబము దొరుకుద్దా, ఏ వ్యక్తి దొరుకుతాడా, ఏ వ్యక్తి బలహీనంగా ఉంటాడా, వాణ్ణి పట్టుకుందాం, వాణ్ణి మింగుదాం అని అపవాదైన సాతానుగాడు గర్జించు సింహము వలె తిరుగుతున్నాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఎలా తిరుగుతున్నాడటండి? గర్జించు సింహము వలె. అందుకనే చూడండి, మనం ఎలా తయారు కావాలంటే టెక్కెములను ఎత్తిన సైన్యముగా మనం తయారు కావాలి. ఆమేన్. హల్లెలూయా. నీవు ఇదిగో అపవాదైన సాతానుకు భయము పుట్టించేదానివిగా మారాలి రాత్రి. దురాత్మలకు భయమును కలగజేసేదానివిగా మారాలి రాత్రి. మాంత్రిక ప్రభావములకు ఇదిగో భయమును కలగజేసే దానివిగా నీవు మారాలి. హల్లెలూయా. నిన్ను చూస్తే ఏం కావాలి అది చెప్పండి? ఏం కావాలా? భయపడాలా. టెక్కెమును ఎత్తిన సైన్యం. ఓ, నిన్ను చూస్తే ఏం కావాలది? భయపడాలా. హల్లెలూయా. నీవు ఒక ఏం కావాలంటే ఒక సైనికురాలుగా మార్చబడుదువుగాక. హల్లెలూయా. నేను విశ్వాసినంటే సరిపోదు.
నేను దేవుని బిడ్డను కదా, దేవుడే కాపాడుతాడంటే సరిపోదు. దేవుడే మనల్ని చూసుకుంటాడంటే సరిపోదు. హల్లెలూయా. మనం చూడండి, మనము ఎలా తయారు కావాలంటే సైన్యములకు అధిపతియగు యెహోవా దేవుని పిల్లలముగా, సైనికులముగా మనం మారుదుముగాక. ఈ రాత్రి అపవాదికి భయము పుట్టించు సైన్యముగా మారుదుముగాక. హల్లెలూయా. ఏం చేస్తున్నాడండి ఏదేను తోటలో? ఏదేను తోటలో ఇద్దరే ఉన్నారు. ఎవరు వాళ్ళిద్దరు? ఏం పేరు? ఏ పేరు? ఆదాము, అవ్వ. ఇద్దరే ఉన్నారు. ఇద్దరే ఉన్నారా? ముగ్గురు ఉన్నారా? ఏబేలు ఉన్నాడా? కయ్యను ఉన్నాడా? ఎవరు లేరు. ఎంతమంది ఉన్నారు? ముగ్గురు. ఇద్దరే ఉన్నారు. మరి ఆ ఇద్దరిలో ఎవరో మూడో వ్యక్తి సంచరిస్తున్నట్లు కనిపిస్తాం. హల్లెలూయా. ఏదేను తోటలో ఉన్నది ఇద్దరే. ఎవరా ఇద్దరు అంటే చూడండి, ఆదాము అవ్వను దేవుడు తయారు చేశాడు. బిడ్డలారా, మీరు మంచిగా ఉండండి, ప్రార్థన చేయండి, స్తుతించండి, ఆరాధించండి, ఈ తోటలో ఉన్న వృక్ష ఫలాలన్నీ తినండి. కానీ ఆ ఒక్క